Heart to help charitable trust ఆధ్వర్యంలో ఒక క్యాన్సర్ బాధితురాలకి ఈరోజు ట్రస్ట్ తరఫున 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష్మీదేవి గారికి ఆల్రెడీ సంవత్సరం నుంచి రొమ్ము క్యాన్సర్తో బాధపడుతూ ట్రీట్మెంట్ గత సంవత్సరం నుంచి అందిస్తున్నారు. ఇప్పటికీ ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటూ, శ్రీనివాస్ గారు కూడా హార్ట్ ప్రాబ్లం వల్ల స్టంట్ ఏర్పడింది. వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే లక్ష్మి గారికి ఆమెకి ట్రీట్మెంట్కి ప్రతి 15 రోజులు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఆ కీమోతో పాటు ఇంజెక్షన్, ఆమె ట్రీట్మెంట్ అంతా చూపించుకోవడానికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారు. ఈ 15,000 రూపాయలు అసిస్టెంట్ ఇంజనీర్ స్వప్న మేడం గారి యొక్క సహకారంతో ఈ 15,000 రూపాయలు లక్ష్మి గారికి అందిస్తున్నాము. ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకి మీరు ఆసరాగా నిలబడినందుకు, సంవత్సరం నుంచి మీరు ఈ ట్రస్ట్కి ఆర్థికంగా ఎంతో సహాయం అందిస్తూ ఎంతో పేదవారికి మీరు వెన్నుంటి వాళ్ళకు ఇబ్బంది లేకుండా మీరు ఆసరాగా నిలబడినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మేడం. ఈ 15,000 రూపాయలు ఆమెకి ఈ ట్రీట్మెంట్తో పాటు కూడా మందుల ఖర్చులు కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో అతనికి ఆరోగ్యపరంగా కూడా ఆయనకి ఇబ్బందిలో ఉన్నారు. ఈ కుటుంబానికి మీరు 15,000 ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.